కొత్తపేటలోని గడ్డి అన్నారం ఫ్రూట్ మార్కెట్లో Pragathi fruits commission agent association నూతన సంఘాన్ని ఏర్పాటు చేసింది. కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ తమ సంఘం సభ్యుల ద్వారా రైతులందరికీ తమ సహాయ సహకారాలు అందజేస్తామని తెలిపారు. కొత్తపేట ఫ్రూట్స్ మార్కెట్ కొంతమంది చేతిలో ఉండిపోయిందని ప్రభుత్వం చొరవ తీసుకుని సమస్యలు పరిష్కారం చూపించాలని పేర్కొన్నారు. అందరికీ సమాన అవకాశాలు కల్పించి పళ్ళు నిల్వ చేసుకోవడానికి ఒక్కొక్కరికి 300 గజాల గోదాములు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. మార్కెట్లో ఉన్న కొంతమంది వ్యక్తుల వల్ల ఇక్కడకు వచ్చే రైతులు కూడా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కొంతమందికి గోడౌన్ కల్పించినా దాన్ని వినియోగించుకోకుండా ఫుట్పాత్ మీదకి వ్యాపారాన్ని తెచ్చి ఇతరులకు ఇబ్బందులు కలిగిస్తున్నారని వాపోయారు. గడ్డి అన్నారం ఫ్రూట్ మార్కెట్లో అనేక సమస్యలు ఉన్నాయని గవర్నమెంట్ చొరవ తీసుకుని సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు జిన్నం వెంకటేశ్వర గుప్తా, ఉపాధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, ప్రధాన కార్యదర్శి నరసింహ గౌడ్ మరియు ఇతర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
జరుగుతుందన్న ఉద్దేశంతో మేము నిన్న Pragathi fruit commission agents association అని ఏర్పాటు చేసుకున్నాం. దానికి నేను అంటే జిన్నా వెంకటేశ్వర్లుగా అధ్యక్షులుగా, నరసింహగౌడు జనరల్ సెక్రటరీగా, శ్రీనివాస్ గారు ఉపాధ్యక్షుడిగా, సుధాకర్ ఉపాధ్యక్షుడిగా, సలహా అది కోశాధికారి వెంకటేశం, సలహా రామచందర్ గారు
కోశాధికారి, జాయింట్ సెక్రటరీ
జాయింట్ సెక్రటరీగా, సలహాదారులుగా మన రవి గారు, వీరేషు, మహేష్ గారు అనే సంఘాన్ని మాత్రం ఫస్ట్ ఒక బాడీని ఏర్పాటు చేసుకున్నాం.
వీరేశం
మొత్తం 70 మంది సభ్యులతోటి బాడీ ఏర్పాటు చేసుకున్నాం. అయితే నిన్న సాయంత్రం ఇంకా కొంతమంది సభ్యులు కూడా వచ్చి చేరతామని అన్నారు. దాని కార్యాచరణ ఈ 26th లోపల కార్యాచరణ ఏర్పాటు చేసి ముందుకు ఎట్లా సాగాలి, ముందుకు మనం ఏ రకంగా డెవలప్ కావాలి, మన వ్యాపారం ఎట్లా డెవలప్ చేసుకోవాలి, మన మార్కెట్ని ఎట్లా డెవలప్ చేసుకొని మనకు ఎంతవరకు మనం మ్యాక్సిమం అందరికీ వచ్చిన రైతులకు కానీ మా సంక్షేమం కానీ అన్నీ సక్రమంగా జరగాలని కోరుకుంటూ నిన్న మధ్యాహ్నం మీటింగ్ కూడా ఏర్పాటు చేసి మాట్లాడుకున్నాం. నిన్న ఆ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా ముందు కార్యాచరణ ఏర్పాటు చేసి ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసి రైతులకు సంక్షేమం ఎట్లా.
ఏజెంట్స్ అసోసియేషన్ అని ఏర్పాటు చేయడం జరిగింది నిన్న. దానికి సుమారు 70 మంది సభ్యులతో మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభ్యులమంతా కలిసి మార్కెట్ కమిటీ ఉన్నత శ్రేణి కార్యదర్శి గారికి మేము ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. మా పరిచయాలు చేసుకోవడం జరిగింది. మాకున్న సమస్యలు ఏమిటంటే, మెయిన్ ఇక్కడ స్థల ప్రభావం బాగా ఇబ్బంది అవుతుంది మాకు. షెడ్లు లేవు. షెడ్లు ఉన్న వాళ్ళంతా వచ్చేసి ప్లాట్ఫారం మీద పోస్తున్నారు. మాకు ఎలాంటి ప్లేసు లేదు. కాబట్టి మాకు ముందుగా పరిష్కరించాల్సిన సమస్య ఇది. స్థల ప్రభావం అంటే స్థలాన్ని మాకు చూపించాల్సిందిగా గవర్నమెంట్ కోరుతున్నాము. అలాగే ఈ ఎవరైతే షెడ్లు ఉన్నాయో వాళ్ళు షెడ్లలో పోసుకున్న తర్వాత ప్లాట్ఫామ్ మీదకి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని మేము గవర్నమెంట్ కోరుకుంటున్నాము.